అందరికీ నమస్కారం. Welcome back to our channel T G Rythu updates. Telangana మహిళలకు గొప్ప శుభవార్త చెప్పిన మన సీఎం రేవంత్ రెడ్డి అన్న, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మన తెలంగాణ మహిళలకు నిన్న మన సీఎం రేవంత్ రెడ్డి గారు గొప్ప శుభవార్తనైతే తెలియజేశారు. రాఖీ సందర్భంగా ప్రతి ఒక్క మహిళలకు Aadhaar card, ration card, Aadhaar card ఉన్న ప్రతి ఒక్క తెలంగాణ మహిళలకు ఈ పట్టు చీరనైతే బహుమతిగా ఇవ్వబోతున్నట్టు ప్రకటించారనమాట. అయితే దీనికి ఏ వయసుని ఏ వయసు ఉన్న వాళ్ళకి అర్హత, అలాగే మరి రాష్ట్ర వ్యాప్తంగా రేపే ఈ చీరల పంపిణీ ఇవ్వబోతున్నారా, మరి ఈ చీరలు ఇస్తే ఎక్కడ ఇస్తారు అనే దానిపై ఈ వీడియోలో మీకు పూర్తి క్లారిటీని అయితే ఇవ్వబోతున్నా. అంతకంటే ముందు మన ఛానల్ ఇప్పుడే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో ముందుగా మీరు చూసేయచ్చు. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు తెలుస్తుంది అన్నమాట. అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు రాఖీ సందర్భంగా ఏమన్నారంటే, ప్రతి ఒక్క మహిళలకు పద్దెనిమిది ఏళ్ళున్న ప్రతి ఒక్క మహిళలకు ఈ పట్టు చీరనైతే బహుమతిగా ఇవ్వాలని చూస్తున్నారు. మరి చూసుకున్నట్టయితే రాష్ట్రంలోని అరవై ఐదు లక్షల మంది మహిళల స్వయం సహాయక సంఘాలు సభ్యులకు ఒక్కొక్కరికి రెండు రెండు చొప్పున చీరలు, గుర్తుపెట్టుకొని రెండు చొప్పున చీరలు పంపిణీ చేయాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే సిరిసిల్లలోని పవర్ లూమ్ మీద చీరలు తయారు చేస్తున్నట్టు తెలిపింది. ఆల్రెడీ సిరిసిల్లలోని పవర్ లూమ్ చేసే కాడ ఈ చీరలను అయితే ఇచ్చారనమాట. అయితే అరవై ఐదు లక్షల మందికి అరవై ఐదు లక్షల మందికి రెండు చొప్పున వేస్తే ఒక్క ఒక కోటి ముప్పై లక్షల కోట్ల చీరలు అవసరం అవుతాయి. అయితే ఈ మేరకు నాలుగు కోట్ల మీటర్ల చీరలు అవసరం పడతాయని ఆఫీసర్లు అంచనా వేశారు. ఇందులో కోటి మీటర్ల చీరలు తయా తయారీ ప్రాసెసింగ్కు సిద్ధంగా ఉన్నాయి. ఆల్రెడీ సిద్ధంగా చేసేశారు. మిగిలిన వాటి తయారీ కొనసాగుతుంది. సిరిసిల్లలో రోజుకు సుమారు ఐదు వేల మంది పవర్లూమ్ కార్మికులు దీని దీనికి సంబంధించి వర్క్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే అరవై ఐదు లక్షల మందికి రెండు చీరలు, కనీసం ఒక కోటి ముప్పై లక్షల చీరలు అవసరం అన్నమాట అవుతాయి. అయితే ఈ మేరకు నాలుగు కోట్ల మీటర్ల చీరలు ఆల్రెడీ తయారు చేశారనమాట. మిగతా వాటి కోసం చూస్తున్నారు. అయితే రోజుకి ఐదు వేల మంది సిరిసిల్లలోని ఈ చీరల మీద వర్క్ చేస్తున్నట్టు ప్రభుత్వం అయితే ఇప్పటికే వెల్లడించింది. అయితే మరి చూసుకున్నట్టయితే ప్రభుత్వం పంపిణీ చేయాలి చేయనున్న చీరలు సెప్టెంబర్ చివరి కల్లా రెడీ చేయాలని లక్ష్యం పెట్టుకుంది. అప్పటికల్లా తయారీ ప్రక్రియ పూర్తవుతుంది ఆఫీసర్లు చెబుతున్నారు. సెప్టెంబర్ చివరికల్లా, అంటే ఈ రాఖీ సందర్భంగా చెప్పిన మాటలు సెప్టెంబర్ కల్లా ఇవ్వబోతున్నట్టు మన సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే చెప్తున్నారు. మరి ఇంకేమంటున్నారు? తయారీ చీరల తయారీ కోసం బీసీ సంక్షేమ శాఖ ఇప్పటికే మూడు వందల పద్దెనిమిది కోట్లు విడుదల చేసింది. ఈ చీరల కోసం కనీసం మూడు వందల పద్దెనిమిది కోట్లు అవసరం కానున్నాయి. అయితే బీసీ సంక్షేమ ఆల్రెడీ మూడు వందల పద్దెనిమిది కోట్లు అనేది విడుదల చేసింది. మరి చీరల డిజైనింగ్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఖరారు చేశారు. చీరలు ఎలాంటి డిజైన్ ఉండాలనేది సీఎం రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ ఖరారు చేశారు. ఈసారి దస దసరాకు లేదా ప్రభుత్వం నిర్ణయించే మరో తేదీలో చీరలను పంపిణీ చేయాలనుకుంటున్నారు. మరి ప్రభు ఆల్రెడీ నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, ఈ రాఖీకి ఈ చీరల పంపిణీ అయితే చేయాలని అనుకుంటున్నట్టు ప్రకటించారు. అయితే రేపన్నా ప్రకటిస్తా రేపన్నా ఇవ్వబోతున్నారు, లేదంటే మరి ఈ దసరా కల్లా ఈ చీరలను అయితే ఇవ్వబోతున్నారు. అయితే ఇంకో ఇంకో చూసుకున్నట్టయితే ఈ చీరలను ప్రభుత్వం సిరిసిల్ల జిల్లాలో తయారు చేస్తుంది. సర్కారు నిర్ణయంతో ఆ జిల్లాలో సంచలన సవ్వడి మొదలైంది. నెల రోజులుగా పనులు చే చక్కగా కొనసాగుతున్నాయి. ఒక కార్మికుడు వారానికి నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు సంపాదిస్తున్నట్టు అధికారులు చెబుతున్నారు. దీని ద్వారా తమకు ఉపాధి ఉపాధి సమస్య తీరిందని కార్మికులు సైతం ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క మహిళలకు ఒక్కొక్క చీర ఇవ్వగా, కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం రెండు చీరలు పంపిణీ చేయాలని నిర్ణయించుకుంది. మరి అయితే మరి ఇంకొకటి ఏంటంటే, ఒకవేళ ఈ చీరలను రేపు రాఖీకి ఒకటి మరియు దసరాకు ఒక చీరను కూడా ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనే దానిపై కూడా ఇంకా తెలియాల్సి ఉంది. ఒకవేళ ఈ చీరలు ఇస్తే మరి ఈ రోజు కల్లా ఈరోజు ఆ చీరలు రేపు ఇవ్వాలా వద్దనే దానిపై స్పష్టత అయితే వస్తుంది. నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను అనమాట. నెక్స్ట్ వీడియోలో తెలియ తెలియజేస్తాను కాబట్టి మీరు ఈ వీడియోని ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకొని మనం పెట్టే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో ముందుగా మీరు చూసొచ్చు. అలాగే మీ తోటి స్నేహితురాలకి ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. వాట్సాప్ వాట్సాప్ లేదా ఫేస్బుక్ ద్వారా వాళ్ళు కూడా తెలుసుకుంటారు. Thank you for watching. Thank you.